ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మీతో ప్రత్యేకమైన వీడియోను పంచుకోబోతున్నాను. కుంభరాశి మరియు మీనరాశి ఈ రెండు రాశులు ఒకే సముదాయమైన వారి జీవితంలో జరిగే మార్పులు పూర్తిగా వేరేలా ఉంటాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, కుటుంబం నడిపిన, ప్రేమలో ఉన్న ఈ వారం గ్రహస్థితులు మీపై ఎలా ప్రభావం చూపుతాయి, ఎక్కడ జాగ్రత్తలు ఉండాలి, ఎక్కడ అవకాశాలు వస్తాయి, ఏ దేవత శక్తి మీకు అండగా ఉంటుందో అన్నిటికీ చాలా లోతుగా పాయింట్ బై పాయింట్గా వివరిస్తాను. వీడియో చివరిలో ఒక శుభ సూచన, అలాగే ప్రతి రాశికి ప్రత్యేక పరిహారాలు కూడా చెప్పబడతాయి. అందుకే వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మరియు స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573058625. ముందుగా కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి. ఈ రాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల క్రింద జన్మించిన వారిని కుంభరాశి వారు అని అంటారు. అయితే ఇప్పుడు కుంభరాశి వారి స్వభావం మరియు వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే, కుంభరాశి వారు చాలా ప్రత్యేకమైన వారు. ఇతరులలాగా కాదు, పూర్తిగా తమదైన దారిలో నడుస్తారు. చట్రం బయట ఆలోచించే శక్తి వీరి సూపర్ పవర్. గుంపుల్లో కలిసిపోయేంత సోషల్, కానీ తమ మనసులోని భావాలు ఎవరికీ సులభంగా చెప్పరు. మిత్రులను నిజంగా చూసుకుంటారు. ఏ పని చేసినా క్వాలిటీ, క్లారిటీ ముఖ్యమని నమ్మేవారు. ఇక వారి జీవిత లక్ష్యం ఏమిటి అంటే కొత్తదాన్ని నేర్చుకోవడం, కొత్తదాన్ని సృష్టించడం. ఈ వారం ఈ లక్షణాలే మీకు లాభాలను కూడా తెచ్చిపెడతాయి. ఇక కెరీర్, ఉద్యోగం, బిజినెస్లో ఎలా ఉందో చూసుకున్నట్లయితే ఈ వారం కుంభరాశి వారికి పని విషయాల్లో చాలా బలమైన మార్పులు కనిపిస్తాయి. ఇక ఉద్యోగం చేస్తున్న వారికైతే మేనేజ్మెంట్ మీరు చేస్తున్న పనిని గుర్తించడం ప్రారంభిస్తుంది. ఇక ఏదైనా ప్రజెంటేషన్, రిపోర్ట్, ప్రాజెక్ట్ మీ చేతిలో ఉంటే అద్భుతంగా చేస్తారు. ఒత్తిడి ఉన్నా కూడా మీరు చూపించే సమర్థతను ఇంప్రెస్ చేస్తారు.
కొంతమంది సహచరులు మీ పని చూసి మోటివేట్ అవుతారు. ఇక ఉద్యోగ మార్పు ఆలోచిస్తున్న వారికి శుభవార్త, అంటే ఇంటర్వ్యూ కాల్ రావచ్చు. ఇక బిజినెస్ చేస్తున్న వారికైతే కొత్త కస్టమర్లు సంప్రదిస్తారు. పాత పెండింగ్ చెల్లింపులు క్లియర్ అవుతాయి. ఇక భాగస్వాములతో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు, కానీ మాట్లాడితే వెంటనే సర్దుకుపోతాయి. ఇక టెక్నాలజీ, క్రియేటివిటీ, సర్వీస్ సెక్టార్లో ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఈ వారం ఆపర్చునిటీ నాకింగ్ అని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే ఈ వారం కుంభరాశి వారికి ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఎక్కడో ఒక చోట నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. సైడ్ ఇన్కమ్ చేసేవారికి అదనపు లాభాలు కూడా రావచ్చు. ఇక కొత్త ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించవచ్చు, కానీ రిస్క్ ఎక్కువగా పెట్టకండి. ఖర్చులు మాత్రం కొంచెం ఇల్లు, ప్రయాణం, ఆరోగ్యానికి పెరగవచ్చు. ధనం వస్తూనే సేవింగ్స్ చేయడం అత్యవసరం. ఇక ప్రేమ సంబంధాలు, వివాహం ఎలా ఉంది అంటే ప్రేమలో ఈ వారం సైలెంట్ కానీ అందంగా సాగుతుంది. జంటల మధ్య కొద్ది కాలంగా ఉన్న ఒత్తిడి ఈ వారం తగ్గిపోతుంది. మీ భావాలు పార్ట్నర్స్కి తెలిపితే అర్థం చేసుకునే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. ఇక సింగిల్గా ఉన్నవారికి సోషల్ సర్కిల్లో ఉన్న ఎవరికో మీ మీద ఇష్టం ఉంది, బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య చిన్నపాటి ఆప్యాయత క్షణాలు పెరుగుతాయి. అయితే ఒక మాట, కోపం వచ్చినప్పుడు వెంటనే మాట్లాడకుండా ఒక 10 సెకండ్స్ ఆగితే గొడవ జరగదు. ఇక కుటుంబం, ఇంటివారితో బంధం ఎలా ఉంది అంటే ఇంట్లో హార్మోని ఉంటుంది. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంట్లో చిన్నపాటి శుభవార్త అంటే పని, చదువు, నగదు, ఆస్తి ఏదైనా సంబంధించినది. ఇక సోదరులు, కజిన్స్తో మంచి బాండింగ్ కూడా పెరుగుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే నిద్ర కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు, కానీ డైట్ని జాగ్రత్తగా తీసుకోవాలి. మానసిక ఒత్తిడి తగ్గించేందుకు 10 నిమిషాలు ధ్యానం చేయడం మంచిది. ఇక కుంభరాశి వారికి ప్రత్యేక పరిహారం ఏం చేయాలి అంటే శనీశ్వరునికి నువ్వుల నూనె దీపం వెలిగించండి మరియు శనివారం రోజున నల్ల ఉద్దు దానం చేయండి. ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇక ఇప్పుడు మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీన రాశి. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల క్రింద జన్మించిన వారిని మీనరాశి వారి క్రింద పరిగణించబడతారు. అయితే మీనరాశి వారి స్వభావ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే మీనరాశి వారు హృదయపూర్వకులు. వీరి మనసు చాలా మృదువుగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడం ఆనందంగా భావిస్తారు. ఇక ఊహాశక్తి చాలా బలంగానే ఉంటుంది. ఒంటరిగా కూర్చుని ఆలోచించడానికే వీరికి ఎక్కువ ఇష్టపడతారు. కళలు, సంగీతం, రచన, మీడియా ఈ రంగాల్లో సూపర్ టాలెంటెడ్గా ఉంటారు. ఇక చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఫీల్ అవుతారు.
ఈ వారం ఈ భావోద్వేగమే మీకు శక్తి కూడా మరియు బలహీనత కూడా అవుతుంది. ఇక కెరీర్, బిజినెస్ పరంగా ఎలా ఉంది అంటే డిసెంబర్ మొదటి వారంలో ఈ వారం మీనరాశి వారికి కెరీర్ జోన్ డ్రమాటిక్గా ఉంటుంది. ఇక ఉద్యోగం చేస్తున్న వారికైతే పాత పని సక్సెస్ అవుతుంది. మీరు చేసిన కష్టానికి రివార్డ్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ కొంతమంది సహచరులు ఈర్ష్యపడే అవకాశం ఉంది. వారి మాటలను అస్సలే పట్టించుకోకండి. ఇక కొత్త పని చేయడంలో క్రియేటివిటీ కూడా చూపిస్తారు. మీ బుద్ధి, మీ అంతఃప్రజ్ఞ మీకు చాలా సహాయపడుతుంది. ఇక బిజినెస్ చేస్తున్న వారికి అయితే నూతన కస్టమర్లు మరియు కొత్త ఆర్డర్లు కూడా రావచ్చు. డబ్బులు రావడంలో కొద్దిగా ఆలస్యం ఉండవచ్చు, కానీ రాకపోయే అవకాశం అయితే అస్సలే లేదు. ఇక భాగస్వామితో డబ్బు విషయంలో పెద్ద నిర్ణయాలు మాత్రం అసలే తీసుకోవద్దు. ఇక ధన ఫలితాలు, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే డబ్బు ఈ వారం వస్తుంది, కానీ ఇల్లు, ఫ్యామిలీ, పిల్లల ఖర్చులకు పోవచ్చు. ఇక ఫ్యాన్లీ కొనుగోళ్ళు, అవసరం లేని ఖర్చులు తగ్గిస్తే మంచిది. లాభం పెట్టే ఛాన్స్ ఉన్నా జాగ్రత్తగా ఆలోచించి మాత్రం నిర్ణయం తీసుకోండి. ఇక ప్రేమ, వివాహ జీవితం ఎలా ఉంది అంటే ప్రేమలో ఉన్నవారికి ఇది భావోద్వేగాల వారం. పార్ట్నర్ మీ పైన ఎక్కువగా ఆధారపడతారు. మిస్ అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది, కానీ మీరు మాట్లాడితేనే వెంటనే సర్దుకుంటారు. సింగిల్ ఉన్నవారికి కొత్త ప్రేమ పరిచయం రావచ్చు. ఇక దాంపత్యంలో చిన్నపాటి ప్రయాణ అవకాశం కూడా ఉంటుంది. ఇక కుటుంబం, ఇంటి పరిస్థితి ఎలా ఉంది అంటే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం మీకు పెద్ద శుభాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఇక పిల్లల చదువుల్లో పురోగతి కూడా కనిపిస్తుంది. దూర ప్రాంతంలో ఉంటున్న బంధువుల నుండి మంచి వార్త వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అలసట, జలుబు, తలనొప్పి రావచ్చు. నీళ్లు ఎక్కువగా తాగండి. రాత్రుల్లో ఆలస్యంగా నిద్రపోకుండా జాగ్రత్త తీసుకోండి, అంటే తొందరగా నిద్రపోండి. ఇక మీనరాశి వారు ఏ పరిహారాలు చేయాలి అంటే శ్రీ మహాదేవుడికి జలాభిషేకం చేయండి. ఇక పేదవారికి అన్నదానం కూడా చేయండి. ఓం నమ శివాయ మంత్రాన్ని రోజుకు 11 సార్లు జపించండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే కుంభరాశి వారికి ఇది అభివృద్ధి అవకాశాలు, పురోగతి, గుర్తింపు వచ్చే వారం. కెరీర్లో మంచి మార్పులు, ప్రేమలో హార్మోని, ఇంట్లో శుభవార్త. ఇక మీనరాశి వారికి భావోద్వేగాలను సమతుల్యం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక వ్యవహారాల్లో శాంతి, ఉద్యోగంలో మెరుగుదల, చిన్న చిన్న లాభాలు కూడా రావచ్చు. ఈ రెండు రాశులకు గ్రహాల ఆరాధన, శాంతి, సేవ కార్యక్రమాలు ఇవి చాలా మంచిని తీసుకొస్తాయి. చూసాం కదా అండి డిసెంబర్ మొదటి వారం కుంభరాశి మరియు మీనరాశుల వారికి ఫలితాలు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో మంచి రాశి ఫలాలతో. Thank you so much for watching.